హాయ్ అండి, అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే బాగున్నా. ఇక్కడైతే ప్లే జోన్ పెట్టారండి. ఇది చూడ్డానికి వచ్చేసాము. పిల్లలు ఊరుకుంటారా? చూడ్డానికి వస్తే అన్నీ ఆడతామని గోల్ చేస్తున్నారు. ఓవర్ కాస్ట్ అండి. నిమిషానికి 60 రూపీస్ అంట. ఒక్క 60 సెకండ్స్కి 60 రూపీస్ అంట. ఇవన్నీ చిన్నపిల్లలు ఆడుకునేవి అనేసి ఇంకా మా పిల్లలకైతే చెప్పేశాను. అయినా వదలలేదు, ఆడతాం ఆడతామని గోల చేస్తుంటే ఇక మా సార్ అయితే దీనికి టికెట్ అయితే తీసుకుంటున్నారు. అది ఇక్కడేనండి తీసుకునేది. ఏ గేమ్ ఆడాలన్నా అక్కడైతే తీసుకోవాలంట. టోకెన్ అయితే తీసుకొని ఆడాలంట. ఇక ఇక్కడైతే వీళ్ళైతే ఇది తీసుకున్నారు. ఇంకా బాల్ వేస్తా ఉన్నారు. మా చిన్నోడికైతే అస్సలు పడట్లేదు. కాకపోతే ఇక వాళ్ళ హ్యాపీనెస్ కోసం తీసుకోవాలి కదా, తప్పదు. ఇంకా పిల్లలు సండే కదా ఏటన్నా వెళ్దాము వెళ్దామని గొడవ చేస్తుంటే ఇక ఇట్లయితే బయటకు వచ్చాము. కాకపోతే ప్లే జోన్కి వెళ్దాం ప్లే జోన్కి వెళ్దాం అని ఒకటే గొడవ చేస్తున్నారు. ఇది ఖమ్మంలో కొత్తగా పెట్టారండి. అంతగానమైతే జరగట్లేదు. ఎందుకంటే ఇది 61 మినిట్కి 60 రూపీస్ అంటే చాలా ఎక్కువ అండి. నాకైతే చాలా ఎక్కువ. మేమైతే వామ్మో మా చిన్నోడు భరించలేక ఊకే అంటున్నాడు అని తీసుకొచ్చినాం. కానీ అసలుకైతే మేమైతే ఇలాంటి వాటికైతే తీసుకురాము. ఎందుకంటే మనీ వేస్ట్. 1 మినిట్కి 60 రూపీస్ కంటే వామ్మో చాలా వేస్ట్ అని తీసుకురాము. కాకపోతే వాడు బాగా బస్సులో స్కూల్కి వెళ్తుంటే కనిపిస్తుంది కదా, ఊరికే అడుగుతున్నాడు ఊరికే అడుగుతున్నాడు అనేసి ఇది ఒక్క గేమే ఆడిపించినామండి. అన్నీ ఆడతామని అంటున్నారు కానీ వాళ్ళు ఏముంది, వాళ్ళకి డబ్బు విలువ అనేది ఇంకా తెలియదు కదా, చిన్నపిల్లలు కదా. వాళ్ళు ఎన్నైనా ఆడుతా అంటారు. మనమే చూసి వాళ్ళకి ఇది వద్దమ్మా అది వద్దమ్మా అని చెప్పడం ఇప్పటి నుంచి స్టార్ట్. ఇంకా చిన్నగా ఉన్నప్పటి నుంచి చెప్తుంటే ఇప్పటికే అలవాటు పడతారు కదా. ఇంకా నేను చెప్తూనే ఉంటా. కాకపోతే మా చిన్నోడు ఏంటంటే మొండి, పెద్దోడు కొంచెం వింటాడు కానీ చిన్నోడు కొంచెం మొండి షికలు చేస్తాడు. అంటే ఏదైనా నాకు నచ్చింది చెయ్యాలి అంతే, వాడు చేయాల్సింది కూడా అంతే కరెక్ట్గా చేస్తాడు. మనం కూడా అట్లే చేయాలని అంటాడు. వాడికి ఏదైనా కావాలంటే తెచ్చిచ్చిందా ఊరుకోడు. ఎందుకో వాడి మనస్తత్వం అయితే 6 ఇయర్స్ వచ్చినా చేంజ్ కావట్లేదు. ఇంకెప్పటికి చేంజ్ అవుతుందో ఏమో అనిపిస్తుంది. పిల్లలంటేనే అట్లా ఉంటారు కదా అనిపిస్తుంది ఒక్కోసారి. ఇంకా తప్పదు. ఇదైతే చూపిస్తున్న వీళ్ళు ఆడుతుంటే వీడియో తీసినా అది కూడా ఉండాలి కదా అనేసి ఇక మొత్తం అయితే చూపిస్తున్నా. ఆల్రెడీ 1 మినిట్ అయితే అయిపోయింది. కాకపోతే ముందే వీడియో తీస్తున్నా కాబట్టి వాళ్ళు ఊరుకోవట్లేదు, వచ్చేసారు. ఇంకా ఇవన్నీ బాల్స్, బైక్స్, ఇంకా చాలా ఉన్నాయండి చిన్న చిన్నగా. ఇక అది అయిపోయినాక మేమైతే గ్రౌండ్కి వచ్చాము. ఇది స్టేడియం అండి. ఇంకా స్టేడియంలో అయితే వాకింగ్ చేయడానికి వచ్చినాం. పిల్లలు అయితే ఆడుతున్నారు. మేమైతే ఒక 2 రౌండ్లు వేసిన. నేనైతే 2 రోజు మా వారంట 6 రౌండ్స్ వేస్తారంట. రోజు రానులేండి, ఎప్పుడో ఒకసారి సండే రోజు వస్తాను నేను, నాకు టైం ఉన్నప్పుడు. మార్నింగ్ టైంలోనేమో పిల్లలు బాక్సులు ఇవే సరిపోతాయి. ఏదో వాకింగ్ చూసిండు వాడు ట్రై చేస్తాడు. ఇక్కడ పిల్లలు చాలా మంది ఉన్నారు లేండి, games ఆడేవాళ్ళు, ఫుట్బాల్, కబడ్డీ, చాలా games ఆడతారు ఇందులో.
పోటీ అదే డిస్ట్రిక్ట్ లెవెల్లో అట్లా ఉంటాయి కదా games, కాంపిటీషన్స్ games, అవి కూడా ఉన్నాయండి. వాటి కోసమే వీళ్ళు ప్రిపేర్ అవుతున్నారు ఈ పిల్లలందరూ. కోచింగ్ ఇచ్చే వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. అదే ఇగో ఈ వాకింగ్ ట్రై చేస్తాడండి, భలే చేస్తున్నాడు. వార్మప్స్ చేస్తున్నారు వీళ్ళు. ఇంకా పిల్లలు కూడా ట్రై చేస్తున్నారు. బాగా అనిపించింది. ఇంకా రోజు తీసుకొస్తే బాగుండు కదా అనేసి అంటుంటే, మా అమ్మ రోజా ట్యూషన్కి ఎట్లా అని నేను అంటున్నా. ట్యూషన్కి ఎట్లా అంటే ట్యూషన్కి ఏం కాదు, ట్యూషన్కి చదువు అదే వస్తుంది, తీసుకెళ్దాము, games కూడా ఇంపార్టెంటే పిల్లలకి, ఫ్రీ ఉంటారు మైండ్ సెట్ అనేసి అంటున్నారు మా వారు. ఇక సరేలే తీసుకెళ్ళు నీ ఇష్టం, కాకపోతే రాగానే హోంవర్క్స్ కంప్లీట్ అయినాక తీసుకెళ్ళు, మార్నింగ్ లేచి చదవాలి, తొందరగా లేస్తే చదివితే బాగుంటది అని నేనేసి చెప్తున్నా ఇక్కడ మా పిల్లలకి. బాగా చేస్తున్నావు నాన్న అనేసి మా సార్ అంటున్నాడు చిన్నోడిని. ఇక్కడ రన్ చేస్తున్నారండి. పెద్దోడు అస్సలు చేయలేకపోతుండు, కొంచెం లావ్ అవుతుండు, ఇంకా ఎందుకో తెలియదు, ఆయాసం లాగా వస్తుంది బాగా వాడికి. ఇంకా ఇలాంటివన్నీ చేయించాలి వాడితోటి మంచిది అనేసి మా వారు అంటున్నారు. అవును నీ ఇష్టంలే చేయించు, నీకేదనిపిస్తే అది చేయించు, మళ్ళీ నన్ను మధ్యలో అనొద్దు ఏదన్నా అయితే అనేసి నేను చెప్తున్నా ఇక్కడ. ఇంకా ఇట్లయితే పిల్లలు అయితే మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. ఈరోజు సండే కదండి, సండే అట్లా తీసుకపోతే ఫ్రీ అవుతారు అనేసి. ఎప్పుడు స్కూల్కి వెళ్ళి రావడం, చదవడం, హోంవర్క్స్ చేసుకోవడం ఇదే సరిపోతుంది కదా. బాగా సౌండ్ వినపడుతుంది, అందుకే వాయిస్ ఓవర్ ఇస్తున్నా. డైరెక్ట్గా పెడదామంటే బాగా రీల్ సౌండ్ వస్తుందని నా వాయిస్ అయితే ఇస్తున్నా. ఇంకా ఇక్కడైతే ఇది ఫుట్బాల్ ఆడుతున్నారు. ఫుట్బాల్ అసలు ఎంత బాగా ఆడుతున్నారో అండి పిల్లలు అయితే. అదంతా క్లియర్గా తీయడానికి కనిపించట్లేదు, అంటే కొంచెం చీకటి పడింది, అంటే 6:30 ఆ టైం అవుతుంది. 6కే ఇప్పుడు కొంచెం చీకటి పడినట్టు అవుతుంది కదా, 6:30 అవుతుంది ఈ టైంలో. ఇంకా నిన్న సండే కాబట్టి పిల్లలతో మంచిగా సరదాగా ఇట్లా ఒక 2 అవర్స్ అయితే మంచిగా గ్రౌండ్ తీసుకుపోయి ప్లే జోన్కి తీసుకెళ్ళి వచ్చేసాము. ఇంకా పిల్లలు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. ఇంకా ఈ వీడియో అయితే ఇంతే. మీకు కూడా స్టేడియం చూస్తారని ఈ వీడియో పెడుతున్న. గ్రౌండ్ ఎట్లుంటది, పెద్దదండి ఇది, ఖమ్మంలో పెద్ద గ్రౌండ్, అందుకే చూపిస్తున్నాను, చుట్టూ కూడా చూపిస్తున్నాను. ఇంకా ఈ వీడియో అయితే ఇంతే అండి. ప్లీజ్ వీడియోని అయితే స్కిప్ చేయకండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ఇంకా మళ్ళీ ఒక ముచ్చటతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఈ వీడియో చూస్తూ ఉండండి. అంతవరకు అంటే చాలా రోజులు కదా, ఒకసారి చూడండి. ఓకే బాయ్ అండి. మళ్ళీ ఒక ముచ్చటతో మళ్ళీ కలుద్దాం. ఇంకా ఇదే అండి గ్రౌండ్, చాలా పెద్ద గ్రౌండ్ ఇది, చాలా బాగుంటది గ్రౌండ్.